హలో, ఎలా ఉన్నారు? Welcome to Sujiram world. ఈరోజు నేను లంచ్ బాక్సులకైనా ఫాస్ట్గా ఫుడ్ ప్రిపేర్ చేయాలి అన్నప్పుడైనా క్విక్గా త్వరగా చేసే క్యాప్సికం మసాలా రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ప్యాన్ హీట్ అయ్యాక ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసి వేయించుకోవాలి. పల్లీలను ఇలా మాడకుండా బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడి పలుకులను కూడా వేసి వాటిని కూడా బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పల్లీలు జీడి పలుకులు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కానీ ఇంట్లో చిన్నపిల్లలుగానే ఉంటే ఇలా జీడి పలుకులు పల్లీలు కనిపిస్తే తినడానికి ఇష్టపడతారు. ఇప్పుడు ఇందులో మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ను లైట్గా వేయించుకొని ఇలా వేగిన ఆనియన్లో మూడు మీడియం సైజు క్యాప్సికమ్లను కూడా తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ ఆనియన్ కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసి మరి కొంచెంసేపు వేయించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ముక్కలు త్వరగా వేగుతాయి. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు టమాటాలను కట్ చేసి వేసుకొని ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి టమాటాలు కూడా మెత్తబడే వరకు వేగనివ్వాలి. ఈ ఆనియను టమాటా క్యాప్సికము ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో రెండు రెబ్బల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగే వరకు మరి కొంచెం సేపు వేయించుకొని ఇప్పుడు మూత పెట్టి వీటన్నింటినీ మరొకసారి బాగా మగ్గనివ్వాలి. ఇలా క్యాప్సికము టమాటా బాగా ఉడికినట్టు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, one teaspoon garam masala, one teaspoon కారం కూడా వేసి అలాగే సాల్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేసిన మసాలాలన్నీ కలుపుకొని మసాలాలన్నీ కలిసిన తర్వాత నేనైతే వన్ గ్లాస్ రైస్ తీసుకొని ఉడికించి పెట్టాను. ఆ అన్నాన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. అన్నం వేసిన తర్వాత ఫ్లేమ్ను సిమ్లో పెట్టి మనం వేసిన మసాలాలు కారం సాల్టు కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపినప్పుడు సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. నేను వేసిన సాల్ట్ ఈ రైస్కి సరిపోయింది, అందుకని నేనైతే వేయట్లేదు. ఏ రైసులు చేసేటప్పుడైనా అన్నాన్ని పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే మసాలాలన్నీ కరెక్ట్గా రైస్కి పట్టి తినడానికి బాగుంటుంది.
ఇలా కలిపిన తర్వాత కట్ చేసిన కొత్తిమీరను కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టిన జీడిపప్పు, పల్లీలను కూడా వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన రెండు నిమిషాల తర్వాత ఈ రైస్ తినడానికి బాగుంటుంది. ఈ లోపు ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి బాగా పడతాయి. చాలా టేస్టీగా ఉంటుంది రైస్. అలాగే చాలా సింపుల్గా కూడా అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.